వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి 2024 ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు పలికినటువంటి పెద్దలింగమయ్య గారు, చిన్నలింగమయ్య గారు, గంగాధర్ గారు, వేణు గారు, వీరందరికీ కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, ధర్మవరం శాసనసభ నియోజకవర్గ శాసనసభ్యుడు, ఆంధ్ర రాష్ట్ర బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి తరఫున వారందరికీ కూడా సగౌరవంగా భారతీయ జనతా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. మనందరికీ తెలుసు, 2024 ఎన్నికలు దేశవ్యాప్తంగా జాతీయ ప్రజాస్వామ్య కూటమి, ఆంధ్రప్రదేశ్లో కూడా జాతీయ ప్రజాస్వామ్య కూటమి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయం చేసిన తర్వాత పొత్తులో భాగంగా ధర్మవరం శాసనసభను భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేటాయించిన తర్వాత జాతీయ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండి 3 సార్లు జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి, దేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కో ఇన్ఛార్జ్గా, అండమాన్ నికోబార్ దీవులకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మనమందరూ ముద్దుగా పిలుచుకునే సత్యన్న సత్యకుమార్ యాదవ్ గారిని ఈ యొక్క నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఏప్రిల్ 4వ తేదీ ధర్మవరం శాసనసభ నియోజకవర్గం ఎర్రాయిపల్లిలో అడుగు పెట్టినప్పుడు ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో అరాచకవాదుల యొక్క గుండెల్లో గుబులు మొదలైంది. పంచాయతీలు చేసే పెద్ద మనుషులందరూ కూడా పలాయించడం జరిగింది. ఎప్పుడైతే ఏప్రిల్ 4వ తేదీన సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నియోజకవర్గంలో అడుగు పెట్టాడో ఆ రోజే భూ కబ్జాదారులు, భూములు ఆక్రమించేవారు, పేదలు, బలుగు బలహీన వర్గాలను భయపెట్టాలనుకునే వాళ్ళు ఒక రకంగా ఆలోచన చేశారు. ఆనాడు ఉన్నటువంటి శాసన